హాయ్ ఎవ్రీవన్, నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to our channel. Me Rajeshwari Krishna 1910. ఏంటి అందరూ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నారా? ప్రతి ఒక్కరూ అమ్మవారి దయవల్ల బాగుండాలండి. ఎదుటి వాళ్ళు బాగుంటేనే కదా మనం హ్యాపీగా ఉంటాము. అందరికీ మంచి మనసు ఉండాలి, ఎదుటి వాళ్ళు బాగుండాలన్న తత్వం ఉండాలి. అప్పుడే మనం కూడా ముందుకు వెళ్తాము. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. పిల్లలు కూడా చక్కగా పండగకు వచ్చారు. I mean మీకు నేను చూపించాను కదా మా ఊరు అమ్మవారి జాతర తీర్థము, ఊరంతా జనం ఉంటారండి. ఫుల్ ప్రతి ఇంట్లోనే చక్కగా హ్యాపీగా సంతోషంగా అంటే చుట్టాలతో కలకల ఆడుతూ ఉంటుందన్నమాట. ఈ రోజు అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం మేము. మీకు వచ్చేసి నిన్న వీడియో ఏంటన్నది నేను నైట్ చూపించాను. I mean నేను సాయంత్రం వేళ గుడికి వెళ్ళడము, తీర్థము ఇవన్నీ మా పిల్లలు మా ఫ్యామిలీ అంతా చూపించాను కదా. కానీ మార్నింగ్ ఏం జరిగింది అన్నది ఈ వ్లాగ్లో వస్తుంది. మార్నింగ్ ఏంటంటే నేను టిఫిన్ చేసిన దగ్గర నుంచి మ్యాక్సిమం 12 గంటల వరకు నేను మిషన్ మీద ఉన్నానండి. ఎందుకంటే నాకు ఫుల్ బిజీ ఉంటుంది. నేను మిషన్ వర్క్ అనేది చాలా ఎక్కువగా చేస్తాను. I mean మీకు తెలుసు, నేను చెప్పాను కదా చాలా ఇయర్స్ నుంచి నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. మ్యాక్సిమం నా వృత్తి ఇదనే చెప్పాలి. నేనంటే ఇంకా నాకు ఇదంటే అంటే లేచిన దగ్గర నుంచి మిషన్ వర్క్ ఎక్కువ ఉంటుందన్నమాట. అట్లా వచ్చేసి ఈ రోజు అయితే చాలా బిజీ అండి. చాలా వరకు మ్యాక్సిమం నేను ప్రతి ఒక్కరికి కుట్టేసి ఇచ్చేసాను. కానీ ఇంకా ఉంటారు కదా వాళ్ళందరికీ ఇవన్నీ బ్లౌజులు అవి ఇవి కుట్టేసాను. స్టిచ్చింగ్ అది చేసేసి మొత్తం హ్యాండ్ వర్క్ ఉంటుంది కదా, ఫైనల్లీ ఈరోజు పెట్టుకుంటాను అనమాట. చక్కగా ఇలా వచ్చేసి ప్రతి ఒక్కరికి కుట్టడం అయిపోయిందండి. కాకపోతే కొంచెం హ్యాండ్ వర్క్ అనేది ఉంది. ఈ సారీ వచ్చేసి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు అందరూ ఏంటంటే ఈ సారీ మీద ఎక్కువ పడుతున్నారు. I mean వచ్చేసి మనకి ప్రతి సారీ కూడా ఇప్పుడు ఏంటంటే లేస్ వస్తుంది. బాగుంటుంది. కానీ కొద్దిగా ఇలాంటి సమ్మర్ టైంలో యూస్ చేయడం అనేది కొద్దిగా క్యారీ చేయడం అనేది కష్టమనే చెప్పాలి. ఇట్లా వచ్చేసి ఈ సారీ అయితే ట్రెండింగ్ అండి ఇప్పుడు. అట్లా వచ్చి కలంకారీ టైప్ వస్తుంది, అంటే బాపు బొమ్మల టైప్ వస్తుంది అనమాట. కానీ మనం వచ్చేసి సారీ క్లాత్ అనేది కొంచెం చాలా ఇంపార్టెంట్గా చూసుకోవాలి. ఎక్కువ పాలిస్టర్లోనే వచ్చేస్తుంది క్వాలిటీ. ఇదైతే ఈ సారీ అయితే డిజైన్ అయితే ఓకే, కానీ అంచు వరకు ఏంటంటే అండి బయట వచ్చేసి మనం ఒక లేస్ ఉంటుంది, బండ లేస్ ఉంటుంది కదా, ఆ లేస్ తీసుకుని మనం అంచు అనేది వేయించుకుంటే మనీ కొద్దిగా సేవ్ అవుతాము. అట్లా కాకుండా సారీతోనే లేస్ వచ్చింది అనుకోండి, సారీ ప్లస్ లేస్ కూడా చాలా ఖర్చు అయి పడిపోతుంది అనమాట. ఇట్లా వచ్చి ఇవి కాటన్ అండి, ప్యూర్ కాటన్ టాప్స్ అనమాట. ఇవి ఒకరు పక్కవారు వచ్చి చక్కగా హ్యాండ్స్ అవి అతికించుకుని చక్కగా కుట్టు మీద కుట్లు అవి వేయించుకున్నారు. ఇలాంటివి అయితే చాలా అంటే చాలా వస్తాయి నాకు. ఇవన్నీ మ్యాక్సిమం అందరికీ కుట్టి ఇచ్చేసానులేండి. ఈరోజే పండగ కదా, కొద్దిగా వర్క్ ఉంది, ఆ వర్క్ కూడా ఫినిష్ చేసేస్తాననేసి ఇంక మొదలుపెట్టాను అనమాట. సేమ్ ఇలాంటివే కాటన్ టాప్సే మా అమ్మాయికి కూడా తీసుకున్నాను. ఎందుకంటే సమ్మర్ కదండి, ఇలాంటివి మనకి బాడీకి అయితే మాత్రం చాలా హాయిగా అనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరు కాటన్ అనేది యూజ్ చేయండి. ఇప్పుడైతే చాలా ఎక్కువ ఎండ ఉంది. సో ఈ వీడియో అనేది నేను కొంచెం ముందు ముందు తీసిన వీడియో అనమాట, మీకు లేట్గానే అప్లోడ్ చేస్తున్నాను. సో ఇంక ఇదండి కాటన్ అయితే కనుక చాలా బాగుంది. ఇట్లా వచ్చి నేను మా అమ్మాయికి కూడా తీసాను, అదే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలా వచ్చి టాప్స్ ఏంటి, బ్లౌజెస్ ఏంటి, చాలా వరకు మ్యాక్సిమం కుట్టేశాను. సో ఇంకా ఏంటంటే కొన్ని కొన్ని సారీస్ వచ్చి మనకి ఫాల్స్లు అవి ఉంటాయి కదా, అవన్నీ లాస్ట్లోనే పెట్టుకుంటాను. ఎందుకంటే మనకి హ్యాండ్ వర్క్ అనేది ఉండదు కదా, చక్కగా హ్యాండ్ వర్క్ అనేది ముందు చేసేసుకున్నాం అనుకోండి పని అయిపోతుంది. ఇప్పుడు ఈ సారీస్ అన్నిటికీ కూడా ఒక చాలా ఉన్నాయండి సారీస్ అయితే, అవన్నీ కూడా చక్కగా ఫాల్స్లు అవి వేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే అయిపోతుంది. చాలా వరకు నేను ఒక 12 గంటల వరకు అట్లా మిషన్ మీదే ఉన్నాను. తర్వాత వచ్చేసి మొత్తం పని అంతా అయిపోయిన తర్వాత ఎవరికి వాళ్ళకి కవర్లో చక్కగా సెట్ చేసేసి పక్కన పెట్టేసిన తర్వాత నేను మళ్ళీ వంటలో అనేది వచ్చానమాట. వంట అనేది కొంచెం నేను లేట్గానే చేశాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మనకి నమ్మకంతో ఇస్తారు కదండి. పాపం ఈ రోజు పండగ, చక్కగా అందరూ కట్టుకుని తీర్థం అది తిరుగుతారు. మెయిన్ ఏంటంటే ఫుడ్కి ఎంత ఇంపార్టెంట్ ఇస్తామో ప్రతి ఒక్కరు కూడా మనకి బట్టల విషయంలో కూడా అంతే ఇంపార్టెంట్ ఇస్తున్నారండి. సో ప్రతి ఒక్కరికి వాళ్ళు తీసుకోవడమే కాదు, మన టైం కూడా ఇవ్వడం అనేది చాలా ఇబ్బంది అనే చెప్పాలి. ఎందుకంటే మనం తీసేసుకున్న తర్వాత వాళ్ళకి టైంకి ఇవ్వలేదనుకోండి, వాళ్ళు కూడా చాలా అంటే హర్ట్ అవుతారు కదా పాపం. అందుకని చెప్పేసి ఇట్లా వచ్చి ఇప్పుడైతే ఫుల్ వర్క్, చాలా ఇయర్స్ నుంచి వర్కే నిలబడుతుందండి, చాలా మనీ సంపాదిస్తున్నారు. సో అయితే నేను వర్క్ అనేది నేను పెద్దగా నేను చెయ్యను, నా వరకు నా బ్లౌజుల వరకు చేసుకుంటాను తప్పితే నేను మ్యాక్సిమం బయట వాళ్ళకి వచ్చేసి నేను వర్క్ ఏమీ చెయ్యను, ఓన్లీ స్టిచ్చింగ్ అనేది చేస్తానన్నమాట. అట్లా వచ్చేసి నేను మార్నింగ్ నుంచి 11-12 వరకు కూడా నేను అలా వర్క్ చేస్తూ మిషన్ వర్క్ చేస్తూనే ఉన్నాను. ఫైనల్ వచ్చేసి చాలా వర్క్ అయిపోయింది, చేసేసానులేండి, ఫాల్స్లు వేసేసాను, అన్నీ అయిపోయాయి. ఇక ఏంటంటే లంగాలు ఒక 5-6 లంగాల వరకు ఉన్నాయి, అవి కూడా మ్యాక్సిమం కుట్టేశాను. ఇంకొచ్చి ఒకే ఒక్క లంగా ఉంది, అది కూడా కుట్టేస్తే ఇంక ఎవరికి వాళ్ళకి చక్కగా కవర్లో సర్దేద్దామని చెప్పేసి ఇంకా నేను మిషన్ ఎక్కానంటే అది అయ్యే వరకు ఇంకా నాకు వేరే ధ్యాస అనేది ఉండదన్నమాట. అట్లా వచ్చేసి మొత్తం ఫినిష్ అయిపోయిన తర్వాత ఈ ఒక్క లంగా ఉంది, ఇది కూడా కుట్టేస్తే చాలా వరకు వర్క్ అయిపోతుందని చెప్పేసి ఇంకోండి మొత్తం అయితే లంగాలు కూడా కుట్టేసుకున్నాను. ఇవి వచ్చేసి ప్రతి ఒక్కరికి సెట్ చేస్తున్నాను అనమాట. ఎవరెవరివి ఏంటి అనేది అవన్నీ చూసుకుని చక్కగా నేను కవర్లో పెట్టేసుకుంటున్నాను. మనం అన్ని టైంకి ఇచ్చామనుకోండి మనకి మంచి పేరు వస్తుంది, ప్లస్ మనకి వర్క్ కూడా ఎక్కువ ఉంటుంది. నాకైతే అస్సలు ఖాళీయే ఉండదండి, కానీ ఓపిక అనేది సరిపోవట్లేదు. ఈ సారీ ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారు, ఇప్పుడు అమ్మవారు కదండి, సాయంత్రం గుడికి వెళ్ళినప్పుడు ఇది అమ్మవారికి పెడదాము చక్కగా పట్టు చీర అని చెప్పేసి తీసుకున్నాను. ఈ కలర్ వచ్చేసి ఎట్లా ఉందన్నది నాకు మెన్షన్ చేయండి. స్నఫ్ అనమాట. స్నఫ్ వచ్చి కింద అంచు అయితే కనుక పట్టంచే చీర అయితే చాలా కాస్టే, కానీ కొంచెం ప్రతిదీ పెద్ద అంచు వచ్చేస్తుంది కదా అని చెప్పేసి నేను చిన్న అంచు తీసుకున్నాను అనమాట. నిజంగా క్వాలిటీ అయితే అండి ఎక్సలెంట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది, స్మూత్గా ఉంది చక్కగా మనకి. నేనైతే ఎక్కువగా వన్ సైడే పౌటే వేసుకుంటాను కాబట్టి నేను క్వాలిటీ అనేది చూసుకుంటాను అనమాట. అంటే క్యారీ చేయడం కూడా కష్టమైపోతుంది కదా, అందుకని చెప్పేసి అది వచ్చేసి బ్లౌజ్ అండి. చక్కగా చాలా అంటే చాలా బాగుంది. నేను వర్క్ అనేది బ్లౌజెస్కి నేను ఎక్కువ చేయించుకోను, ఎందుకంటే బ్లౌజెస్ వర్క్ అనేది చాలా డబ్బులు పెట్టాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి నా తెలివితేటలుగా నాకు ఎంతవరకు పని వచ్చు అన్నది నేను నా బ్లౌజెస్కి నేనే కుట్టుకుంటాను. స్టిచ్చింగ్ ఏంటి, వర్క్ ఏంటి అన్నీ కూడా నాకు వచ్చినంత వరకు మాత్రం వర్క్ చేసుకుంటాను. అంతేగాని నేను బయటది ఇచ్చి 1000 2000తో మాత్రం ఎప్పుడు చేయించుకోనండి. ఎందుకంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళని కూడా చూసుకోవాలి కదా. మన 2,000 అలా బ్లౌజులు వర్కులు చేయించేసుకుంటే మన హస్బెండ్ కూడా ఊరుకోరు కదండి. అంటే ఏమనరు అనుకోండి, కానీ మనం కూడా మన బడ్జెట్ అనేది చూసుకోవాలి. మ్యాక్సిమం నాకైతే పెద్దగా బయట చేయించుకోవడం ఇష్టం ఉండదు. నాకైతే కొంత వర్క్ వచ్చు, నాకు వచ్చినంత వరకు మాత్రం నా బ్లౌజెస్ అయితే మాత్రం నేను చేసుకుంటాను. ఇట్లా వచ్చేసి ఆ చీర అయితే కనుక అమ్మవారికి పెట్టాను. ఎలా ఉందన్నది నాకు కొంచెం మెన్షన్ చేయండి, అంటే హ్యాపీగా ఉంటుంది కదా. ఇట్లా వచ్చి నేను మళ్ళీ మొత్తం స్టిచ్చింగ్ అనేది ఫినిష్ చేసి ఎవరికి వాళ్ళకి సర్దేసి పక్కన పెట్టుకున్నాను. ఇక వచ్చేసి వంటలోకి వచ్చేయాలి కదండి, ఇంకెవరు వంట చేస్తారు. పాప అయితే కనుక చక్కగా కొన్ని కొన్ని నాకు అంటే ఐటమ్స్ వచ్చి కొన్ని కట్ చేసి ఇచ్చింది, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా. తర్వాత ఏంటంటే బిర్యానీ కూడా చేద్దాము అని చెప్పేసి రెండు పొయ్యిల మీద ఒకవైపు అయితే మటన్ చేస్తున్నాను. మటన్ అయితే తీసుకున్నారు మా వారు వచ్చి. ఊరంతా ఏంటంటే చాలా వరకు ఈరోజు మేకపోతులు అవి బలిస్తారండి అమ్మవారికి. సో అట్లా వచ్చేసి మేము వాటా తీసుకున్నాం అనమాట. మటన్ వచ్చేసి, తర్వాత చికెన్ కూడా తీసుకున్నాము. తర్వాత ఈ రొయ్యలు కూడా తెచ్చారు. ఇంకా అంటే పాప బాబు ఉన్నారు కదా అని చెప్పేసి ఈరోజు అన్నీ తెచ్చారనమాట. అవన్నీ అయితే చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా వండుతూనే ఉన్నాను. చాలా టైం పట్టేస్తుందండి. ఇదైతే ముందుగా వండేయడంతో పిల్లలకి చక్కగా వండి పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వేరే వెరైటీస్ అవన్నీ ఉంటే చక్కగా గారెలు ఇవన్నీ కూడా నేను మీకు ఈ రోజు చూపించట్లేదు, కానీ చాలా ఐటమ్స్ చేశాను. అంటే పిల్లలు ఇద్దరు దగ్గర ఉన్నారు కదన్న హ్యాపీనెస్తో అనమాట ఇవన్నీ చేశాను.
చక్కగా అయితే ముందు బిర్యానీని చక్కగా మటన్ కూడా చేసేసాను అనమాట. ఒకవైపు బిర్యానీ చేస్తూ ఒకవైపు మటన్ చూసుకుంటూ అట్లా రెండు చేసేసాను అనమాట. పాప వచ్చి అన్నీ కట్ చేసి ఇచ్చేసిందిలేండి, కొద్దిగా హెల్ప్ చేస్తుంది పాప అయితే. చక్కగా అయితే చాలా తొందరగా ఒక 1 అవర్లో చాలా వరకు మ్యాక్సిమం అన్నీ వండేసాను. వండిన తర్వాత ఇవైతే ముందుగా మధ్యాహ్నం మేము lunch అనేది ఇవి తిన్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి నైట్ అయితే చక్కగా మేము మళ్ళీ వేరే వెరైటీ చేసుకున్నామని చెప్పాను కదండి. గుడికి వెళ్ళొచ్చిన తర్వాత తర్వాత వెరైటీ అన్నది మేము తిన్నామన్నమాట. నేనేంటంటే ఇప్పుడు పండగ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకైతే కొద్దిగానే చూపించాను నిన్న లాగ్లో అయితే నేను కొద్దిగా చూపించాను, కానీ రియల్గా పండగ చూస్తే కనుక చాలా బాగుంటుందండి. అమ్మవారు అయితే కనుక చాలా అంటే కనిపించరు, ఆవిడ వచ్చి చాలా రద్దీగా ఉంటుందన్నమాట. అమ్మవారి దగ్గర అయితే జనాలు ఎక్కువగా ఉంటారు. మీకైతే కొంచెమే చూపించాను, నాకు అస్సలు అవ్వలేదు. ఒక రోజు ఏంటి అమ్మవారి గుడి ఏంటి, అమ్మవారు ఎట్లా ఉంటారు అన్నది మీకు నేను మొత్తం అంతా చూపిస్తాను అనమాట. ఇట్లా వచ్చేసి ఒకవైపు అయితే మటన్ పెట్టేసి మ్యాక్సిమం మటన్ అయిపోయిందిలేండి. ఇట్లా వచ్చి బిర్యానీ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ ముందుగా పాప వచ్చి అన్నీ కట్ చేసేయడంతో నేను చక్కగా స్టిచ్చింగ్ అనేది పూర్తి చేసుకుని ఈ కుకింగ్లోకి వచ్చేసాను. ఇట్లా వచ్చి మటన్ అయితే ఇంకా కొద్దిగా ఉడికేస్తే అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది ఆ రోజు మటన్ అయితే కనుక. తర్వాత ఏంటంటే పాప అయితే అండి, మా అమ్మాయి కొద్దిగా మటన్ అనేది కొంచెం కొంచెం బ్లాక్గా ఉంటాయి కదా, అవి అయితే కొంచెం అవాయిడ్ చేసేస్తుంది. అందుకని దాని గురించి మొత్తం తిందు. పాపకు వచ్చేసి మేము మళ్ళీ రొయ్యలు అవి తీసుకున్నాము. ఇట్లా వచ్చి బిర్యానీని చక్కగా మా బాబుకి అయితే నేను ఇట్లా పెట్టాను అనమాట. బాబు తింటున్నాడు. మాకేంటంటే ఇంట్లో వచ్చేసి మటన్ అంటే పెద్దగా ఇష్టపడరండి. బాబు పాప కూడా చాలా నీట్గా ఉండాలి, ఉంటేనే కొద్దిగా తింటారు. బాబు అయితే కొంచెం పర్లేదు వింటాడు, కానీ పాప అయితే ఇంక అస్సలు చికెను, రొయ్యలు, పీతలు ఆ మూడే ఎక్కువగా తింటది. ఇదండి ఈరోజు.